వానలు ఏం వానలు, ఇంకా రెండొద్దులైతే తడిసి తడిసి మొలకెత్తేటట్టే ఉన్నాం. గెరివి ఎక్కుండా కొడుతున్నాడు వానదేవుడు. ఇటు చూసినా వాగులు వంకలు ముంచెత్తుతున్నాయి. జిల్లాల పొంటైతే ఎన్నడలేని వానలు చూస్తుర్రు జనాలు. ఒకటే జాగల కుండలతోని కుమ్మరిచ్చినట్టే అవుతుంది. గండం పాడుగాను, ఎట్లా గట్టెక్కుతామో ఏమో గాని ఆగమాగా ఉన్నది పరిస్థితి.
పాయిరంగ పిలిస్తే వచ్చి పొర్లిచ్చి పొర్లిచ్చి కొట్టిండట. ఈగొస్తలేడు ఆగొస్తలేడని పబ్బతి పట్టి పిలిస్తే వచ్చి ఇరుగమరగ దంచుతాండు వానదేవుడు. నాని నాని నాసు పట్టేటట్టు అయితాంది కథ. ఏం వానా ఏం వానా, ఒకటే కొట్టుడు కొట్టుడు సల్లగుండా. అవి చూడరంటే వాగులు వంకలు ఇరుగబడి పారుతున్నాయి. నెరి ఉమ్మడి నిజామాబాదు ఉమ్మడి మెదక్ జిల్లాల మీద కుండపోత కాదు కాదు, పెద్ద పెద్ద డ్రమ్ములతో నీళ్లు తెచ్చి కుమ్మరిచ్చినట్టే అయితాంది. ఎటు చూసినా నీళ్లే. ఏండ్ల సంధి ఎన్నడు చూడని వరదొచ్చింది. మొత్తం ఊర్లకు ఊర్లే మునిగిపోయే కథ అయింది. గాంధారి దిక్కు ఓ ఇల్లు మొత్తానికే మునిగింది. ఇంట్లో ఉన్న ఓ అక్కను ఎస్ఐ ఆంజనేయులు సారు తత్తిమ కానిస్టేబుళ్లు పానాలు లెక్క చేయకుండా పోయి కాపాడిండ్రు. తెలంగాణలో ఇంకో 2 దినాలు పొట్టు పొట్టున్నాయట వానలు, అందుకే పైలంగుండాలి అని చెప్తుండ్రు. అటు రాజన్న సిరిసిల్ల జిల్లా నర్మాల వాగుల చిక్కబడ్డ 5 మంది రైతన్నలను అట్టిట్లే హెలికాప్టర్లు తీసుకొచ్చి ఒడ్డున పడేసిండ్రు. 24 గంటలు రైతన్నలు ఆగమాగమైండ్రు. మాపటీలు బిక్కు బిక్కుమనుకుంటా బతికిండ్రు. హెలికాప్టర్లు ఆలస్యం అవ్వుడుతోని సెంటర్ మంత్రి బండి సారు వెంటనే రక్షణ శాఖ ఆఫీసర్లకు ఫోన్లు కొట్టి అప్పటికప్పుడు గాలి మోటార్లు ఎగురొచ్చేటట్టు చేసిండ్రు. ఎట్లయితేంది రైతన్నలు ఇవతలొడ్డుకు వచ్చిండ్రు, బచాయించిండ్రు. గిట్లనే సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలో పోతరెడ్డిపేట పెద్ద చెరువు మత్తడి దునుకుతాంది. చేను కాడికి పోయిన రైతన్నలు అటే చిక్కుకుండ్రు. ఎన్డీఆర్ఎఫ్ టీమోళ్ళు దేవుళ్ళ లెక్కొచ్చి కాపాడిండ్రు. ఏమైతుందో ఎట్టయితుందోనని బెంగటిల్లిన వాళ్ళ ఇంటోళ్ళు రైతన్నలంతా గట్టెకెటాలకు సంతోషంతో కండ్ల నిలబెట్టుకుండ్రు. ఇక అది అట్లుంటే వాగులు వంకల పొంటి వరదలలో చిక్కబడ్డోళ్ళను కాపాడేటందుకు డ్రోన్లను గట్టిగానే వాడుకుంటారు. సెల్ ఫోన్లు తిండి పొట్లాలు డ్రోన్లతోనే పంపిస్తుండ్రు. ఏం కాదు ఎట్టనన్నా కాపాడుతాం బుగులు పట్టకుండ్రి అని ధైర్యం చెప్తుండ్రు. ఇంకో దిక్కు ఏపీలో కూడా ఇరుగ మరగ కొడుతున్నాయి వానలు. బాటలన్నీ మునిగిపోయి రాకపోకలు బంద్ అయినాయి. బంగాళాఖాతంలో ఇంకా గుడగుడ అంటనే ఉన్నదట పరిస్థితి. సముద్రం పోటు మీద ఉన్నదట. అంతా అతల కుతలమైతున్నది. వానలు గెరివిచ్చేదాకా జర పైలంగుండాలి అందరూ.